Breaking news చూస్తున్నాం. సమయపాలన లేని జగన్ ట్రావెల్స్ బస్సుపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్న తిరుపతి నుండి హైదరాబాద్ కు బయలుదేరాల్సిన జగన్ ట్రావెల్స్ బస్సు సమయపాలన పాటించకుండా ప్రయాణికులపై దురుసుగా ప్రవర్తించారు. నగరం లోపలికి ప్రవేశం లేదంటూ ప్రయాణికులను రోడ్డు మీద వదిలేశారు జగన్ ట్రావెల్స్ నిర్వాహకులు. శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వద్ద వదిలేసి చేతులు దులుపుకున్నారు. వేలల్లో ఛార్జీలు వసూలు చేస్తున్న జగన్ ట్రావెల్స్ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చకపోవడంపై ప్రయాణికులు మండిపడుతున్నారు. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, అసలు ఏం జరిగింది జగన్ ట్రావెల్స్ విషయంలో?
శ్రీదేవి, సమయపాలన పాటించకుండా జగన్ ట్రావెల్స్ అనే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో ప్రయాణికుల్ని నిర్దాక్షిణ్యంగా ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే శంషాబాద్ కి సమీపంలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ లో వారి గమ్యస్థానాలకు చేర్చకుండా అక్కడే ఆపేయడంతో ఆ ప్రయాణికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న తిరుపతి నుంచి హైదరాబాద్ కు బయలుదేరాల్సినటువంటి జగన్ ట్రావెల్స్ బస్సు ఏమాత్రం టైమింగ్స్ పాటించకుండా ప్రయాణికులపై దురుసుగా ప్రవర్తించి నగరంలోకి ప్రవేశం లేదంటూ ప్రయాణికులు రోడ్డు మీదే వదిలేశారు జగన్ ట్రావెల్స్ నిర్వాహకులు. శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వద్ద వదిలేసి చేతులు దులుపుకున్నారు. వేలల్లో ఛార్జీలు వసూలు చేస్తున్న జగన్ ట్రావెల్స్ ప్రయాణికులు గమ్యస్థానానికి చేర్చకపోవడంతో ప్రయాణికులు మండిపడుతున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే private travels బస్సెస్ కి సంబంధించి ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నాము. ప్రస్తుతం అయితే ఈ ఘటన ఏదైతే ఉందో ప్రయాణికులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంటే ఒక్కొక్కరి గమ్యస్థానాలు ఒక్కో చోట ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు ఏదైతే ప్రైవేటు ఏదైతే ఊబర్ లాంటివి సంప్రదించాలి అన్నా వేలల్లో వందల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు ఆగ్రహం వ్యక్తం చేయడంతో అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం అయితే స్పందించలేదు ఇప్పటి వరకు కూడా. ప్రస్తుతం అయితే ప్రయాణికులు అయితే వారికి జరిగినటువంటి ఈ అన్యాయం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ మీద ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా నిర్దాక్షిణ్యంగా ఏదైతే అవుట్కట్స్ లో ఈ విధంగా నిలిపివేసినట్లయితే లోనికి ప్రవేశం ఎలా రావాలి? ఇప్పటి నుంచి ఏదైతే ఊబర్ గానీ ఓలా గానీ ఇలాంటివి సంప్రదించాలి అన్నా వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి తిరుపతి నుంచి హైదరాబాద్ కి గమ్యస్థానాలకు అయ్యే ఖరీదే ఇక్కడ నుంచి ఇక్కడికి లోకల్ గా ప్రయాణించడానికి కూడా ఊబర్ అవి కూడా అంతే ఛార్జెస్ వసూలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణికులు ఈ విధంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న దానిలో తప్పేం లేదంటే అక్కడ ఉన్నటువంటి కొందరు వారికి సపోర్ట్ కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే జగన్ ట్రావెల్స్ బస్సు నిర్వాహకం మాత్రము వారి తప్పు ఉన్నప్పటికీ కూడా ప్రయాణికుల మీద దురుసుగా ప్రవర్తించడంతో అక్కడ ఉన్నటువంటి వారు మొత్తం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీదేవి,
ఉషా, మరి ఏంటి నిర్వాహకులు ఎవరికైనా కంప్లైంట్ చేశారా వీరి గురించి?
ప్రస్తుతం అయితే ఇంతవరకు కూడా దీనికి సంబంధించి సమాచారం అయితే లేదు. కేసు ఫైల్ అయినట్టు కూడా ఏమాత్రం తెలియడం లేదు. ప్రస్తుతం ఈ ట్రావెల్స్ కి సంబంధించి మాత్రము అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు ఏదైతే రోడ్డున పడినటువంటి ప్రయాణికులు అందరూ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగానే మనకు వచ్చినటువంటి సమాచారము. దీని మీద పోలీసులు ఏమైనా కేసు ఫైల్ చేశారా లేదా అన్నది మాత్రం మరి కాసేపట్లో తెలియాల్సి ఉంది Sridevi.
Right Usha, thank you.
ఉత్తర పోము మాకు 5 టాక్సీ ఇంకోటి అన్నారు మీద.
1700 తీసుకున్నారు, ఊరికనే కాదు, అది గుర్తుపెట్టుకోండి.
పెట్టారా బొక్క?
వదిలే.
10 నిమిషాలు 10 నిమిషాలు అర్థం వెయిట్ చేశారు మీరు. ఇప్పుడు నేను ఒక్కరి బొక్క పెట్టి అందరు పెడతారు ఇప్పుడు చుట్టూ.